మీ పిల్లలు ఏం చేస్తారమ్మాడుకులు పాప సార్ ఏం చేస్తారమ్మా నువ్వేంటమ్మా మీ పిల్లలు ఏం చేస్తారమ్మా

ఇక్కడ నా మొత్తం ఇక్కడ సార్ ఇక్కడే ఆరేష్ ఎంత షెట్లు షాములు సార్ అంతా మెచ సార్ నమస్కారం ఏది సార్ చేస్తారు సార్ నమస్కారం ఏంటమ్మా నీ పేరేంటా ఏంట నీ పేరయా నీ పేరమ్మా లక్ష్మీదేవి నీ పేరయా నీ పేరమ్మా నీ పేరయా ఎంతమంది ఒక ఎన్ని ఉన్నాయా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయా ఆరు మంది ఒకసారి పని చేసుకోవచ్చు అట్లా రొటేషన్లో ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు మీరు ఇక్కడికి రెండు రోజులకి ఒకసారి మూడు రోజులకి ఒకసారి వస్తారు మిగిలినప్పుడు ఐరన్ చేసుకోవడం ఆపలు చేసుకుంటారు ఇప్పుడు ఈ పోల్స్ అన్నీ కొద్దిగానే కట్టారు ఇక్కడంతా చెట్ల పైన ఆరేసారు భూమి ఉంది ఇక్కడ మొత్తం కాదు ఇది ఎప్పుడు ఇచ్చాను నేను ఎప్పుడో నిన్న ఇచ్చింది అప్పుడే నేను దోబీఘాట్లు కట్టింది అప్పుడే అప్పుడే ఆ పైపులు కూడా పెట్టి నీళ్లు ఇచ్చి అన్నీ చేసాం ఆ తర్వాత ఈ స్థలం కూడా వేరే వాళ్ళు ఆపుకున్నారా ఆ పక్క ఇల్లు కట్టేశారా ఇది ఎక్కడ ఎక్కడ దాకా ఉంది ఇక్కడ ఆ చెట్టు దాకా ఉంది ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ ఇరవై ఐదు పని చేస్తున్నారు రోజుకు ఒక ఆరు మంది వస్తారా ఇంకా ఎక్కువ వస్తారు ఇక్కడ దీనికే కడతారా దీనికే కడతారా కాంపౌండ్ ఒకటి ఇంకా షెడ్ ఒకటి కావాలా ఏది ఐరన్ చేసుకోవడం వాన వచ్చినప్పుడు తడిచిపోవడం మళ్ళీ ఎట్లా మీరు అందరూ మోసుకొని వస్తారు పట్ల మోసుకొని వస్తారు బండ్లు ఏ బండ్లు ఉన్నాయి ఏ టైప్ బండ్ అలాంటి బండ్లో తసుకొని సార్ అంటే దీన్ని ఎట్లా ఒకప్పుడు చేసా మనం దీన్ని ఇంకా కొంచెం ఆధునీకరణ చేసి మీ కష్టాలు తగ్గించి మీ ఆదాయం పెంచాలి కదా

అక్కడ వాళ్ళంతా వస్తాను మీరు అవి కూడా వస్తాను మీరు పర్లేదా ఏంటమ్మా మీరు ఇవన్నీ అక్కడ ఉత్తికి మీకు ఇస్తే మీరు ఆరేస్తారా ఎత్తి పాకడేసి aur kampal me este ai chinigi pote mem mimmat padtaru kada ooru lo ooru lo ha gari ekku gaanta sar మన గట్టే అప్పుడు దోబీలందరికీ మీకు అందరికీ కూడా రజకలకి మంచి దోబీ ఘాట్ ఉండాలి అదే మరి మీరు సులభంగా ఉండాలి అప్పట్లో కూడా అంతా ఊర్లో పోతే ఎవరు రానియకుండా బావుల దగ్గర రానివ్వకుండా చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు అవన్నీ చూసిన తర్వాత మీకోసం నేను అప్పుడు కట్టాను ఇరవై ఇరవై ఏడు ఇరవై ఏళ్ళు అయిపోయింది ఆంధ్రప్రదేశ్ మేము ఏం చేయాలో చేస్తాను చెప్తా ఇంకేంట మీరంతా నీళ్లు వచ్చినట్టు వెళ్ళిపోతాయా అడికెక్స్ క్లియర్ లేదు అయిపోతుంటే ఫ్రెష్ వాటర్ వస్తూ ఉంటుంది ఎవరెవరికి ఇస్తున్నారు అమ్మ ఇక్కడ నీకు నీకు మీ ఇద్దరికి ఇస్తున్నారు ఇవ్వండి వాడుద్దరికి ఇవ్వండి ఇక్కడ నిలబెట్టాను సార్ ఈ పక్కన మనం ఇలా పైకి వచ్చాము ఇక్కడ మనం నిలబెట్టాము సార్ నేను అడిగేది ఈ వన్ పాయింట్ త్రీ ఎకర్స్ మనకు అడుగు వాళ్ళు అడిగేది కదా కట్టాం ఎస్ ఎప్పుడో కట్టాం ఎస్ సార్ మీరు రాక కట్టాం ఇరవై నెల ముందు కట్టాం నైన్టీన్ ఎయిటీ నైన్టీ నైంటీ నైటి కాదు నైన్టీ ఫైవ్ నైన్ సెవెన్ ఆ ప్రాంతాలు ఇచ్చింది తొంభై ఏడు తొంభై ఎనిమిది ఆ ప్రాంతాలు ఇచ్చింది బ్రహ్మయ్య అప్పుడు మీ ఎమ్మెల్యే ఒక మోడర్నైజేషన్ లో ఒక ఆదర్శంగా ఇక్కడ నుంచే స్టార్ట్ కావాలి ఒక పని చేయండి ఇప్పుడు వన్ పాయింట్ త్రీ ఏకర్స్ మొత్తం ఇచ్చేసి ఇది లెవలింగ్ కూడా చేసి ఈ కంప చెట్లు తీసేసి ప్లాంటేషన్ కూడా కొంచెం వేరే చెట్లు పెట్టి కూర్చోవడానికి కానీ కొంచెం నీట్గా ఉన్నట్టుగా అదే సమయంలో దాన్ని కొంచెం మోడర్నైజ్ చేసి వెళితే కూడా మాట్లాడి నేను కూడా డిపార్ట్మెంట్ పంపిస్తాను అది కూడా మీరు చెక్ చేసుకోండి అవి కట్టేదంతా ఎండబెట్టడానికి కొన్ని ఓపెన్ ఏరియాలో బాగా తాళ్ళు అవన్నీ కట్టి నీట్గా ఎలాంటివి ఎలా అవి చేసి కంపెనీ వేస్తే మళ్ళీ బట్టలు లాగినప్పుడు కొంచెం పోతే మీ మీద పడతాను తినిపోతాయి అట్ట కాకుండా ఒక ఆధునికంగా ఎటాలని చేపిస్తాను అది చేపించి ఇక్కడ ఒక షెడ్ కట్టి దీని అన్నింటిపైన సోలార్ ఎనర్జీ కూడా పెట్టేసి ఈ పంపుకి ఇటుకన్నిటికి అవసరమైతే మనమే కమ్యూనిటీ అసెట్ కింద తీసుకుంటాం మనమే చేస్తాం కరెంట్ ఉచితంగా ఇస్తాం ఇచ్చి ఇక్కడ ఎలక్ట్రి మీరు ఎలక్ట్రికల్గా చేసుకుంటే ఏంటి మీకు ఈజీ కదా ఇప్పుడు దీనికంటే కరెంటు బిల్ తగ్గితే అది బెటర్ మీకు ఈ కోల్ కంటే ఇప్పుడు ఎక్కడి నుంచో బొగ్గు తీస్తున్నారు ఆ బొగ్గు రావడం అది కూడా డబ్బులు అవుతా ఉంది అటు కాకుండా కరెంట్ ఛార్జీలు కానీ తగ్గితే మీకు ఇది బెటర్ కదా మీరు అక్కడి నుంచి మోసుకు రావాలంటే మోసుకొస్తున్నారు ఇప్పుడు ఈ బండ్లు కూడా ఎంతమందికి ఉన్నాయి అందరికీ తీసి బండ్లు పెట్టరా మీకు ఇందులో కూడా ఏమన్నా ఈ బండ్లో మోడన్ ఇది ఉంటే స్టాండర్డ్ ఎలక్ట్రికల్ ఆ బండ్లో నేరుగా వచ్చేసి బట్టలని తీసుకొని చేసి మళ్ళీ తీసుకెళ్ళిపోతా దంటనే ఏ టు జెడ్ యు ప్లానెట్ నేను కూడా చెప్తాను ఇమేజ్ రిజీమంట ధైర్యంగా ఉండండి అయా ఏపిస్తాను ఒద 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 రాసుకోండి సమస్యలు చెప్పారు కొన్ని రాసుకోండి ఏ నా ఇవ్వండి దగ్గకు అది ఇవ్వండి నేను చెప్తాను అది చెహర్ సీఎం ఓకే నేను మాట్లాడతాను రా మీరు ఎక్కడ ఉంటే అక్కడ నెల నెల ఎప్పుడైనా ఇచ్చేస్తారు ఇక్కడికి వచ్చిస్తారా ఇంటి దగ్గర ఇక్కడ ఉంటే ఇక్కడ కూడా ఇస్తారా ఓకే అటు అన్ని చేపిస్తాను మీకు ఒక మోడర్న్ గా ఒక ఆధునీకరణ చేసి మీకు అన్ని చేపిస్తాను మీకు అందరికి దోబీ ఘాట్లన్నీ కట్టి రజకులకు బాగు చేయడానికి ఏమేం చేయాలి అన్ని చేస్తా మళ్ళీ మీకు కష్టాలు తీర్చడానికి ఏమేమి కావాలని చేద్దాం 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 చేస్తాన ఏంటమ్మా భార్యాభర్త ఇద్దరు ఇక్కడ ఐరెండ్ చేసుకుంటారా ఇంటి దగ్గర ఇప్పుడు ఎట్లా మీకు ఇది ఉతికిన తర్వాత ఎంత ఇస్తారు మీకు ఒక పేరెంట్స్

ఎంత ఆదాయం వస్తుంది నలభై చేస్తే ఆరు వందలు రోజుకి ముప్పై రోజులు నాకు బొగ్గులు ప్యాకెట్ పది వందలు పది సార్ ముప్పై ఐదు కిలోలు పది పది వందలు దాన్ని ఇప్పుడు మీకు లాభం రావాలంటే ఏం చేయాలనుకుంటున్నారు నువ్వే చదువుకున్నావు డిగ్రీ చేసావు నువ్వమ్మా ఇప్పుడు నువ్వు ఆదాయం రావాలంటే ఏం చేయాల ఏం చేస్తే దీన్ని మళ్ళీ ఆధునీకరణ చేసి నీ కష్టాలు తీర్చి పది రూపాయలు ఎక్కువ ఇప్పుడు ఈ బాక్స్కి ఎలక్ట్రికల్ బాక్స్కి డిఫరెన్స్ ఎంత ఉంటుంది ఎనర్జీ పనిచేయడంలో

మీ ఎట్లా ఆదాయం పెంచాలి దీని అంతా రిపేర్ చేసి అన్నీ చేపిస్తాం ఎందుకంటే ఎందుకంటే చాలా యాక్టిఫైజ్ చేసేది అన్ని ఆక్యుపై చేశారు అన్ని చేసి శుభ్రంగా మొత్తం చేపిస్తాను ఒక రేకు వర్షం పనిప్పుడు బట్టలు సార్ బ్రేక్ షెడ్ కూడా వేపిస్తాను షెడ్ వేపించి వెన్న కూడా ఆధునికను చేసి ఎంజాయ్ అన్ని చేస్తాను నేను ప్లాన్ చెప్పించి నేను చేపిస్తాను ఓకే అలాగే నేను చార్జీలు అంటే ఎక్కడ నువ్వు అది కూడా ఇవ్వండి కలెక్టర్ గారు అతనికి అవుట్ సోర్సింగ్ డిగ్రీ చేశాడు అవుట్ సోర్సింగ్ ఉద్యోగం నుండి చెప్పండి ఓకే ఓకే అమ్మ ఓకే అమ్మ ఓకే అమ్మా